అండి అందరికి నమస్తే. ఈరోజు అయితే చిట్టి చేపల పకోడీ చేస్తున్నాం. చూడొచ్చు మీరు ఈ చిన్న చేపలు. ఇవంటే చాలామంది చాలా ఇష్టంగా తింటారు చిన్న ఈ చేపలు అనేవి. ఇక్కడ సిటీలో హైదరాబాద్లో దొరకవు కాబట్టి కొంచెం పల్లెటూరులో అయితే ఎక్కువ దొరుకుతాయి, బాగా ఇష్టంగా తింటారు. అందుకని ఈరోజు చిట్టి చేపల పకోడీ చేయబోతున్నాం. చూడండి, సింపుల్గా చాలా ఇష్టంగా తినొచ్చు ఇవి. నాకు కూడా చాలా ఇష్టం. చూడండి, ఇదే చూడండి. ఇవండి చేపలు అయితే కట్ చేసిన తర్వాత ఇట్లా శుభ్రంగా ఒక బండ మీద రుద్దాలి. చాలా పొట్టు అయితే పొట్టు చాలా వస్తుందండి దీనికి. ఈ ఫ్రై చేసిన లాస్ట్లో ఉందండి, ఆ వీడియో కూడా చూడండి. సో దీంట్లో ధనియాలు అయితే దంచుతున్నాం, మెంతులు కొంచెం, చేపల పులుసుకి చిట్టి చేపల పులుసు కోసం కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి ఒకటి కొంచెం ఉంది కాబట్టి, అల్లం, ఇదిగోండి ఉల్లిపాయలు, కొంచెం ఎల్లిపాయలు. ఇదిగోండి ఈ ఉల్లిపాయ ఎల్లిపాయ ఇవన్నీ ఇలా దంచాలి మెత్తగా. అయితే నేనైతే చేపల పులుసు, అది మన చింతపండు పులుసు అయితే పోయట్లేదండి దీంట్లో, మామూలుగా అది లేకుండా చేస్తున్నాం. అందరూ చింతపండు పులుసు పోయాలి కంపల్సరీ చేపల పులుసు అంటే, కాకపోతే అది లేకుండా చేస్తున్నాం మేము. ఇదండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మా చిన్న పాప పోషిస్తుంది. జీలకర్ర మెంతులు దంచినండి, ఇదే వేస్తున్నా ఫస్ట్. తర్వాత మనం కచ్చా పచ్చా దంచినాం కదా, ఇప్పుడు ఎల్లిపాయ ఉల్లిపాయలు ఉల్లిపాయ ఎల్లిపాయ కలిపి ఇది ఇదిగోండి లైట్ ఫ్రై అయితే అయింది కదా. కొంచెం కరివేపాకు, టమాటా చేస్తున్నాం ఈ గ్రేవీ కోసం. టమాటా అనేది కొంచెం పసుపు, చిటికెడంత పసుపు. చూడండి టమాటా అయితే మెత్తపడది. ఇప్పుడైతే చేపలు వేసుకోవాలి చూడండి.
ఒక స్పూన్ ఉప్పు, ఇది కారం అయితే కొంచెం తగినంత వేసుకోవాలి. నేనైతే స్పూన్ వేసినాం. కొంచెం గరం మసాలా, కొంచెం వాటర్ అండి. ఈ వాటర్ అయితే మామూలు మనం చింతపండు పోసుకొని పోయాలి, కాకపోతే మనం అది పోయలేదు కాబట్టి చింతపండు కొంచెం వాటర్ వేసి మసాలా. చేపల పులుసు అంటే చింతపండు పోయాలి. గంట పెట్టకుండా ఇది ఎలా అయితే కలపాలండి, లేకుంటే ఇరిగిపోతాయి. మొత్తం తిప్పాలి ఈ విధంగా. ఇదిగోండి పులుసు అయితే అయిపోయింది. చూడవచ్చు మీరు ఫైనల్గా ఎంత మంచిగా వచ్చిందో ఇది. ఇదిగోండి చూడండి, ఇది కార్న్ఫ్లవరు. ఇవైతే రెండు స్పూన్లు చూడొచ్చు. ఇది మైదా, ఇది ఒక స్పూను. బియ్య పిండిది ఇది ఒక స్పూను. ఇదిగోండి అల్లం పేస్ట్, ఇది కొంచెం ఉప్పు తగినంత, సాల్ట్, కారం ఒక స్పూన్ అయితే వేస్తున్నా. కొంచెం మనకు తగినంత తీసుకోవచ్చు. ఇదిగోండి స్టవ్ మీద అయితే నూనె పెట్టాలి. దీని తర్వాత చిన్నగా మనం ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి ఇదిగోండి ఆయిల్ అయితే మరీ ఎక్కువ ఆయిల్ పోతే మళ్ళీ తర్వాత వీటిలో పనికిరాదు కాబట్టి మేమైతే తక్కువ పోసినాం. చిట్టి చేపల పకోడీ.